மூப்பர் பந்து மின்னாண்ட் அஞ்ச ஐத்தீடியோக்கா

కొత్త అప్పుడు అప్పగ ఆ టైముడు మాత్రం దాని ఇజ్జాడు అక్కడ అంతే ఏ పోతుండ మర్యాలడు వర్సకు అక్కడ ఇల్లుడు ముళిత ఇల్లు ముళితైల్లుడు కజావు బూరొందులా నీరు బూర వందులా మాత్రం ఎప్పుడైనా కొంచెం అజ్జిదానేమంతా అజ్జి పుల్లిల పండు ఉంజి దినా ఉంజి దిన పండినా మన దాని పోయే లా కొందు ఆయన తిగి ఆయన తెగి లా కొందు పోయి లా కొంత పోతే అయితే మన దాని బత అజ్జి పండు నమ్మక ఏ పొలా నాకు మర్యలుడు ನೀರು ಬುರೊಂದೆ ಇಪ್ಪಣೆ ಐನೊಂಜಿ ಬೆದುರು ಮಾತ ಕಡ್ಕುದ್ ಐಕ್ ನಮ್ಮ ಮಾಡನ್ ಸರಿ ಮಾಡ್ಪೋಗ ಅಜ್ಜಿ ಆ ಒಂದು ಬಂಡೆ ಆ ಒಂದು ಬಂಡದ್ ಅಜ್ ಮನದಾನಿ ಬೋಲ್ಪೋಗ ಅಜ್ಜಿ ಒಂಜಿ ಕತ್ತಿ ಮಾತ ಕೊರ್ಂಡು ಓದು ಬೆದುರ ಉಂಡೆ ನಮ್ಮ ಜಾಗೆದ ಕೋಡಿ ಬೆದುರ ಉಂಡೆ ಉಂಡತ ಐನ್ ಪೊರ್ಲು ಪೇರೇದ್ ಒಂದು ಕಡ್ಪು ಮಗ ಅನ್ನೋದು ಕಡಪುಂಡ ಅಜ್ಜಿ ಮೇಪೋಯ್ ಮೇಪೋದು ಪೋದು ಅಂತಿ ಪೋಯ್ ಅದು ಅಜ್ಜಿ ಮುಳು ಉಣ್ಪು ಗಜ್ಪು మీ పోయి ఇది పోదు ఇడీ జాగ్రే తిరుగుతురుగుతు బరు ఎడుగు సుత్తు బత్తి సీద ఉపాస బతి మధ్యాహ్నం అనగా మధ్యాహ్నం అనగా బత్తుది అప్పుడు అజ్జి నెన అమ్మ పుల్లి పురక బేల వంతు బత్తి తినసు బలసదు కొరండు ఉండెంబి ఉండుకు మా తాయనడుకు అజ్జికెండు కడతానమ్మగా ఇంజా కడతా అన్నది అప్పుడు ఇంకా ఆ పూజ అజ్జి అయి ముడు కై పడేరు ఆపుజ్జీనండి ఇదా ఆ నంజి రాత్రి పోండా మన దాని పెరపబండ్డు పూ మగ అంత తీరినతో కడుపులా అందు పోయే పెరప ఆ నీలా కత్తిపోతా కూర్టుదు కురంజ్జ్జి కుర్రులు పోదు కడుపు మగ కడుతు బల వనసుకు మధ్యాహ్నది అందు అంటే మన దాని పోయేవి పోదు అంచు సుత్తు బత్తి ఏళ్ళు ఏతు పురుతూ మధ్యాహ్నం వనస పురుత ఉంటా అవులేనే తిరిగి తిరిగి బెదిరం సుత్ సుత్తు బాగులాగిపోయారా పుజ్జి కడుపుడతా కడుపుడతా బెదురు అంతే బత్తి ఉపాసు పడినాక பத்துது ஒன்கான பத்தி பத்தப்பினே அஜ்ஜி தானும் ஆனே கொதிப்பு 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 கஞ்சி மாத்த மத்தது டிக்கீர்தே தோட அஜ்ஜி புல்லிக்கு உனியரு உனியரு தப்புனே கடத்தான மகனி கடத்தானா ஆண்ட பெது கடத்தது ஆண்ட எஞ்சினஜ்ஜி அயின் கை படி அபி எஞ்ச கடுப்பு ஏன்னு சுத்து சுத்து தீயத்து ஏன் கோய்த்து போயர்லாச்சு இஞ்சி கடுப்பு ఉం ఉండుగు పడిన అజ్జికే ఎంచా ఉండమ్మగ ఎంచ ఉండ ఈ బరి బరీ ఉండాత ఇది ఒనసంపునక బరీ బరీదు ఉండాత య్ అంచే బెదిర ఉండేలా కడుపునే బరి బరీ కడుతు పో సాధ్య పోడు ఉళాయిపోయారే అందు అది పండుదప్పు పుల్లకి తరకు పోడు ఓ ఎంకు ఏనే బుద్ధి అంతే కమ్ బుద్ధి బుద్ధిదారు అజ్జి ఏనాడు నెనతండి